Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో alasanda vadalu చాలా టేస్టీగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. alasanda vadalu చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు alasandalu వేసుకోవాలి. ఇక్కడ నేను ఎర్రటి alasandalu తీసుకున్నాను, మీరు తెల్లటి అలసందలైనా తీసుకోవచ్చు. అలసందలలో రాళ్ళు, మట్టి బిడ్డలు ఉంటాయి. ఒకసారి ఏరుకొని చెక్ చేసుకొని తీసుకోండి. అలసందలలో నీళ్లు వేసుకొని రెండుసార్లు బాగా కడుక్కోండి. అలసందలలో మళ్ళీ నీళ్లు వేసుకొని అలసందల్ని నానబెట్టుకోవాలి. ఉదయం వడలు చేసుకోవాలి అనుకుంటే అలసందల్ని రాత్రి నానబెట్టుకోవాలి. మీరు సాయంత్రం వడలు చేసుకోవాలి అంటే అలసందల్ని ఉదయం పూట నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను అలసందల్ని ఉదయం పూట నానబెట్టాను. సాయంత్రానికి ఈ విధంగా నానిపోయాయి. అలసందల్ని ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత ఒక పెద్దగా ఉన్న మిక్సీ జార్ తీసుకొని అందులోనికి ఈ నానబెట్టుకున్న అలసందల్ని వేసుకోవాలి. నీళ్లు ఏమీ వేసుకోకూడదు, అలసందల్ని మాత్రమే వేసుకోండి. ఐదు లేదా ఆరు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఒక ఇంచు అల్లంను సన్న సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలసందల్ని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీని మధ్యలో ఆపి అలసందల్ని కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోనికి వేసుకోవాలి. ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టుకోవద్దు, అలాని ఎక్కువ బరకగా మిక్సీ పట్టుకోవద్దు. ఇలా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకుంటేనే అలసంద వడలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ అలసందల పేస్ట్లో ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చాలా సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంతగా ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా, అర టీ స్పూన్ చాట్ మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకుంటే అలసంద వడలు బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకొని ఆ తర్వాత వడలు చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకొని వేడి చేసుకోండి. చేతిని నీళ్ళలో అద్దుకొని కొద్దిగా వడపిండిని తీసుకొని రౌండ్గా వడల్లాగా చేసుకొని ఆయిల్లోనికి వేసుకోవాలి. అలా వేసుకోవడం రాని వాళ్ళు పాల ప్యాకెట్టు కవర్ తీసుకొని కొద్దిగా నీళ్ళని అప్లై చేసుకోండి కవర్కి. ఆ తర్వాత కొద్దిగా వడపిండిని రౌండ్ బాల్స్ లాగా చేసుకొని దానిపై పెట్టుకొని వడల్లాగా రౌండ్గా ఒత్తుకోవాలి. ఎక్కువ మందంగా లేకుండా ఎక్కువ పల్చగా లేకుండా ఒత్తుకోండి. ఇలా రౌండ్గా చేసుకొని స్లోగా తీసుకొని ఆయిల్లోనికి వేసుకోవాలి. నూనె ఎక్కువ వేడిగా అవ్వకూడదు, మీడియంగా హీట్ అవ్వాలి. ఇలా వడలని ఎలా వేసుకుంటే ఈజీగా ఉంటుందో చూసుకొని ఆయిల్కు సరిపడినన్ని వడలు వేసుకోవాలి. ఆయిల్కు సరిపడినన్ని వడలు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడలని ఫ్రై చేసుకోవాలి. వడలు రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వడలు బాగా ఫ్రై అయితే ఆయిల్లో బబుల్స్ రావడం స్లోగా తగ్గుతుంది. వడలని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లోనికి వేసుకోవాలి. ఇలానే మిగతా పిండితో కూడా వడలు చేసుకొని ఆయిల్లోనికి వేసుకొని బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. alasanda vadalu ఇలా చేసుకుంటే క్రిస్పీగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Keerthi Vantillu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.